దిగువ అహోబిలం ప్రహ్లాదవరదుని సన్నిధానం ఉదాత్త సుందరమైన శిల్పకళతో విరాజిల్లుతున్నవి. నవనారసింహుల అనల్ప రూపకల్పన రంగమండపంలో నిలిచి మురిపిస్తాయి. తొమ్మిది దేవాలయాలు తిరిగి చూడలేని వారికి నేత్రతర్పణం చేస్తాయి. మృగరాజు మొగాన చిరునగవు, కశిపుని తలపట్టి నిలిపిన సంగ్రామ నృసింహమూర్తి ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఆలయ ప్రాంగణంలో, నాట్య మండపంలో నట్టువగత్తెల విలాస విభ్రమాలను మన కళ్ల ముందు నిలిపి సర్వేంద్రియానాం నయనం ప్రధానమనే సూక్తిని నిజం చేస్తాయి. శిలల తోరణాలు, రణభూమికి సాగే యోధులు, రథ గజ తురగ పదాతులు ఆలయ భిత్తికలలో నిలిచి ప్రేక్షకులకు గిలిగింతలు పెడతాయి. అటవ్యాం నారసింహశ్చ ఈ అరణ్య జీవయాత్రను అమృతమయంగా చేయగలిగిన దేవదేవుడు అహోబల నారసింహుడు. ఈ అడవి జీవితానికి తోడు నీడ నల్లమల లక్ష్మీనరసింహుడు. అనిశము తలచరు అహోబలం హరి నిజ నిలయం అహోబలం అహో.